ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి రుద్రాణి నిజస్వరూపం తెలిసేలా చేసిన అపర్ణ షాక్లో రాహుల్ రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి రుద్రాణి నిజస్వరూపం తెలిసేలా ఎలా చేసింది అపర్ణ? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ధాన్యలక్ష్మి ఆస్తి వాటాలు చేయమని చెప్పనేసరికి ఇంకా సీతారామయ్య గారు ఒకటే మాట అంటారు, ఈ ఆస్తి ఎవరి స్వార్జితం కాదు, నేను కష్టపడి సంపాదించిన ఆస్తి, ఈ ఆస్తి మీద ఎవరికి ఎలాంటి హక్కు లేదు, కేవలం దీన్ని వాడుకోవడం, దీన్ని ఆస్వాదించడం తప్ప, అంటే దీన్ని అనుభవించడం తప్ప ఎవరికి పంపకాలు చేసే అవకా అవసరం లేదు, అవకాశం కూడా లేదు. నా తర్వాత ఒకవేళ నేను చనిపోయిన తర్వాత అయినా ఆస్తి పంపకాలు చేసుకుందామన్న అవకాశం కూడా ఉండదు అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పేసరికి అన్ మరి నా కొడుకు బయట ఉండి ఎన్నో కష్టాలు పడుతున్నాడు కదా మామయ్య గారు అని చెప్పాను. కానీ దానికి కారణం నేను కాదు కదా ధాన్యలక్ష్మి, కానీ నీ ఆత్మ సంతృప్తి కోసం చూడు రాజ్, కళ్యాణ్ ఇంటికి తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పుకో అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య అడ్డు తప్పుకుంటుంది. అలా ఎలా జరుగుతుంది తాతయ్య గారు, అక్కడ కంపెనీ పరువు మొత్తం పోతుంది కదా, కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, ప్రత్యర్థులకి మనమే అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము, అలా కుదరదు కదా మామయ్య గారు తాతయ్య గారు అని చెప్పనేసరికి పర్వాలేదు కావ్య, నష్టం రా వస్తే రాని, ఇంట్లో ఇలాగా గొడవలు జరుగుతూ ఉంటే ఎవరికి ఆత్మశాంతి ఉండదు, ఈ ఆస్తి ఆత్మశాంతికి మించిన ఆస్తి ఏమీ లేదు కదా, ఎంత ఉంటే అంతే అనుభవిస్తారు, అంతకు మించి ఏం చేయలేము అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా గదిలోకి వచ్చిన తర్వాత రాజు నీకు ఆస్తి మీద మోజు పెరిగిందా అంటూ మాట్లాడిన దానికి నాకు ఆస్తి మీద మోజు పెరిగిందా అని మీరు ఎలా అనగలుగుతున్నారండి? నేను ఎప్పుడైనా మీ ఆస్తి మీద కానీ మీ ఆర్భాటాల మీద కానీ ఎప్పుడైనా ఆశపడ్డానా? ఆస్తి గురించి కాదు నేను ఇక్కడ ఆలోచించింది, మన ఇంటి పరువు గురించి. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే ఒక పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, ఇప్పుడు కంపెనీని ఎవరూ పట్టించుకోలేదు ఇంట్లో గొడవలకి అని చెప్పి ఆ వార్త బయటికి వెళ్తే ఎంత పరువు తక్కువ, దానికోసమే నేను చెప్పానే తప్ప నాకు ఆస్తి మీద ఎలాంటి ఆశ లేదు అని చెప్పి కావ్య అయితే వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మరుసటి రోజు ఉదయాన్నే ధాన్యలక్ష్మి అయితే హాల్లోకి వచ్చి, ఏంటి కావ్య ఇప్పుడు నీకు సంతోషంగా ఉన్నట్టుంది, మరి ఆస్తి పోకుండా ఉండడం కోసం ఏం చేస్తున్నావు, ఏదైనా చేస్తున్నావా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య అనగానే, నీకు ఆస్తి మీద ఇష్టం బాగా పెరిగింది కదా, అందుకోసమే కదా నువ్వు తాత మా మామయ్య గారికి ఎదిరించి మరీ సమాధానం చెప్పావు, అంటే నీ భర్త పరువు తగ్గకూడదని, నీ భర్త సోకులకి ఆర్భాటాలకి హంగులకి ఎక్కడా ఎలాంటి లోటు రాకూడదనే కదా నువ్వు అలా చేసావనగానే, చిన్నత్తయ్య నేను అలా ఆలోచించి చేయలేదు, మన కుటుంబ పరువు పోకూడదని, ఇంట్లో సమస్య వల్ల కంపెనీ ఎవరూ చూసుకోవట్లేదన్న చెడ్డ పేరు ఎవరికీ రాకూడదన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానే తప్ప, తాతయ్య గారిని ఎదిరించి మాట్లాడేనే తప్ప నేను అంతకు మించి ఏమీ నాలో ఏ ఎటువంటి స్వార్థం లేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి నాకు అర్థమవుతుందిలే కావ్య, కళ్యాణ్ని నువ్వే కావాలని బయటకి గెంటేసి కావాలని నువ్వే నీ మాటలతో బాగా మభ్యపెట్టావు. నువ్వు పిలవడానికి వెళ్ళలేకపోవడంతోనే కళ్యాణ్కి అర్థమైపోయింది నేను ఇంటికి రావడం వదినకి ఇష్టం లేదని, ఇంక నీ మాటకు జవ దాటకూడదని కళ్యాణ్ కూడా ఇంటికి రావడం మానేశాడు. ఇప్పుడు నీకంతా సంతోషమే కదా, నువ్వు అనుకున్నట్టే చేసావు కదా, కావాలని నీ చెల్లెలు అప్పునిచ్చి పెళ్లి చేశావు. అప్పు అంటే నాకు ఇష్టది కా ఇష్టం ఉండదు కాబట్టి ఇంట్లోకి నేను రానివ్వను కాబట్టి కళ్యాణ్కి ముందే అన్నీ నచ్చ చెప్పి అంతా బాగానే ప్లాన్ చేసావు కావ్య అని చెప్పనేసరికి అప్పుడే అపర్ణ వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు రా ధాన్యలక్ష్మి, అసలు నీకు బుద్ధుందా? నీకు రుద్రాణి అనే దెయ్యం పట్టినట్టుంది, అందుకే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావు అనగానే, నేను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం ఏంటక్క, కావ్య ఆస్తి కోసం కాదా అని చెప్పనగానే చెంప చెల్లు అనిపిస్తుంది ధాన్యలక్ష్మికి. కావ్య ఆస్తి గురించి ఏ రోజైనా ఆలోచించిందా? కావ్య మెళ్ళలో నగలేమైనా ఉన్నాయా? నీకులాగా నగలు తెగేసుకుని సోకులకి హంగులకి తిరుగుతూ ఏమన్నా పని ఏమీ చేయకుండా ఇంటి బాధ్యతల నుంచి తప్పుకుందా? కావ్య ఇంటి పనులందరికీ కూడా ఏం కావాలో అన్నీ చేసి పెడుతూ ఉంది. ఏ రోజు కూడా నగలు దిగేసుకుని ఏ రోజు మంచి చీర కూడా కట్టింది లేదు. ఇంటి కోడలుగా ఈ ఇంటి పెద్ద కోడల స్థానంలో ఉండి కావ్య ఏ రోజు ఆ పెత్తనం కానీ ఆ అంగులు ఆర్భాటాలు కానీ ఆ సోకులు కానీ ఏ రోజు చేయలేదు. అలాంటిది కావ్యకు ఆస్తి అంటే ఇష్టమని డబ్బు మీద మోజు పెరిగిందని ఎలా మాట్లాడుతున్నావు? చూడండి అత్తయ్య, ఈ ధాన్యలక్ష్మికి దెయ్యం బాగా పట్టినట్టుంది. అనామిక ఇంట్లోంచి వెళ్ళిందా అనుకుంటే ఈ ధాన్యలక్ష్మి మొదలెట్టింది. మామయ్య గారు ఆస్తి పంపకాలు చెయ్యొద్దని చెప్పనేసరికి ఇంకా కావ్య మీద పడింది. ఇటు నా కొడుకుని మనశ్శాంతి లేకుండా చేస్తుంది, నా కోడల్ని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది ధాన్యలక్ష్మి. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కావ్య మీద నిందలు వేయడం ఏంటత్తయ్య? కావ్య ఎలాంటిదో సంవత్సరం కాలం బట్టి నుంచి మనం చూడడం లేదా? మధ్యలో ఈ ధాన్యలక్ష్మియే రుద్రాణి మాటలు విని పూర్తిగా మారిపోయింది. ఇంకా ఇలాగుంటే ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి అత్తయ్య గారు. ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియడం లేదు. కావ్యని తప్పు పడుతుంటే చాలా కష్టం అత్తయ్య గారు. అసలు కావ్య ఈ మొదటి నుంచి పెళ్ళి వద్దనే చెప్తుంది. ఎందుకంటే ధాన్యలక్ష్మికి ఇష్టం లేకుండా పెళ్లి చేయకూడదనే కావ్య పోరు పెట్టుకుంది కదా. కానీ రాజు మాత్రమే కళ్యాణు అప్పు ప్రేమించుకున్నారని వాళ్ళ ప్రేమను నిలబెట్టడం కోసం రాజు అలాంటి ప్రయత్నం చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు. కానీ కళ్యాణ్ తన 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 గురించి తను అభివృద్ధి చెంది తన పేరుని నిలబెట్టుకోవాలని, తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని తను బయట ఉండుకుపోతే దానికి కావ్య కానీ రాజ్ కానీ ఏం చేస్తారు? కావ్య కూడా ఆలోచించే మాట్లాడింది, మనం కూడా అంత ఆలోచించలేకపోయాం. కావ్య మాట్లాడిన దానిలో తప్పు లేదు కదా అత్తయ్య. అక్కడ కంపెనీ బాధ్యతలు మొత్తం తొలగిపోతే అక్కడ ప్రత్యర్థులు ఎలా తీసుకుంటారు? ఇంటి గొడవలు పడి ఆఫీసును పట్టించుకోలేదని అదే అదనుగా తీసుకుంటారు. కొంతమంది ఎప్పుడెప్పుడు మనం కంపెనీ నుంచి, ఈ వృత్తి నుంచి పక్కకు తప్పుకుంటామా అని ఎదురు చూసే డేగ కళ్ళు ఎన్నో ఉన్నాయి. కంపెనీలో ఎవరు హెడ్ అనేది లేకపోతే కంపెనీకి వెళ్తున్న వాళ్ళు ఎన్నో స్వార్థపు పనులు చేస్తారు, ఎన్నో అక్రమాలు కుట్రలు కూడా చేస్తుంటారు. ఎవరు ఏ పోస్ట్లో ఉండి ఎలాంటి దుర్మార్గ దుర్మార్గాలు చేస్తుంటారో ఎవరికి తెలుసు అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఇప్పుడు ఏమంటావు అపర్ణ అని చెప్పాను. కానీ ధాన్యలక్ష్మి పూర్తిగా మారిపోయింది అత్తయ్య, ఎవరిన్ను చెప్పినా కానీ వినే పొజిషన్లో లేదు. ధాన్యలక్ష్మినైనా మార్చాలి, లేదా ఇంట్లో పట్టుకున్న దరిద్ర లక్ష్మినైనా ఇంట్లోంచి బయటికి పంపించేయాలి అని చెప్పనేసరికి ఆ వదిన అని చెప్పాను. కానీ ఏంటి రుద్రాని, దరిద్రలక్ష్మి అంటే నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు అంటే ఇంటికి పట్టిన దరిద్రానివి నువ్వేనా అంటే నువ్వే అయితే అత్తయ్య సరే రుద్రానియే తనే దరిద్రలక్ష్మి అని ఒప్పుకుంది కాబట్టి రుద్రాని ఇంట్లో ఉండడానికి వీల్లేదత్తయ్య. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఇల్లు రెండు ముక్కలు అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. పూర్తిగా ధాన్యలక్ష్మి రుద్రాని మాయలో పడిపోయింది. ఇక్కడ మాట్లాడుతుంది మనకు ధాన్యలక్ష్మి మాత్రమే కనిపిస్తుంది, కానీ తెర వెనక మాట్లాడించేది మొత్తం రుద్రానియే అన్న విషయం మనం తెలుసుకోలేకపోతున్నామని ధాన్యలక్ష్మి అనుకుంటుంది. కానీ మనకు తెలియంది ఏంటంటే ధాన్యలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా మారిపోయింది అనేది మనకు తెలియదు ఏంటి అత్తయ్య? మొత్తం రుద్రాని ట్రైనింగ్ అత్తయ్య. రుద్రాణిని మాత్రం ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, అలాగని రాహుల్ని కూడా కంపెనీలో ఉంచడానికి వీల్లేదు. ఎందుకంటే రాహుల్ కంపె కంపెనీలో పెట్టిన అనామిక ఎలాగా పోయింది కాబట్టి రాహుల్ని కూడా మానిపించేయండి. ఎందుకంటే అక్కడ రాజ్ ఉండడు, మేనేజర్ పోస్ట్లో ఉండి ఎలాంటివి కార్యక్రమాలు, ఎలాంటి కార్యకర్తలు ఎలాంటివి వెలగబెడతాడో ఎవడికి తెలుసు. అసలే వీడికి చేతివాటం ఎక్కువ కదా, అప్పుడే కదా కూకట్పల్లి బ్రాంచ్కి బాగా ముప్పై ఐదు లక్షల వరకు పెట్టాడు, ఈ బ్రాంచ్లో ఎంత పెడతాడో ఎవడికి తెలుసు అత్తయ్య. అందుకే రాహుల్ని కూడా కంపెనీ బాధ్యతల నుంచి పూర్తిగా తప్పించేయండి. అలాగే రుద్రాన్ని కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అప్పుడే మేమంతా మనశ్శాంతిగా ఉంటాం. తను ఇంటి ఆడపడుచు అయ్యుంటే మేము నిజంగా భరించే వాళ్ళమే. అయినా మా ఇంటి ఆడపడుచు అయితే మా మేలును కోరుకునేది, ఇది మా ఇంటి ఆడపడుచు కాదు కదా. ఏ ఇంటి ఆడపడుచో ఇంటికి దయాదక్షిణల మీద తీసుకొచ్చినా అదంతా లేకుండా ఈవిడి మందర బుద్ధులు కుశల బుద్ధులు అన్నీ కూడా ధాన్యలక్ష్మి మీద బాగా ఉపయోగించి ఇంటిని ముక్కలు చేయడం కోసమే కంకణం కట్టుకుంది. ఆస్తి పంచితే ఏమొస్తుంది ధాన్యలక్ష్మి? నీ ఆస్తి మొత్తం రుద్రాని ఎత్తుకెళ్ళిపోయి నువ్వు రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి రుద్రాని తీసుకురాకపోతే నా పేరు మార్చుకుంటాను. నువ్వు రుద్రాని మాయలో పడి ఆస్తి పంచండి ఆస్తి పంచండి అంటున్నావు. రుద్రాని తక్కువదేం కాదు. రుద్రానికి ఇందులోది ఒక్క వాటా కూడా రాదని, చిల్లి గవ్వ కూడా రాదని అనుభవించడం తప్ప నీకు ఆస్తి రాసివ్వనని మామయ్య గారు కరాఖండిగా చెప్పారు. అందుకనే రుద్రాని ఇలా ప్లాన్ చేసి నిన్ను మాయ చేసి ఆస్తి పంపకాలు చేయమంటుంది. నీకెలాగా మభ్యపెట్టి మాయ చేసి లేదంటే నిన్ను చంపేసైనా సరే నీ దగ్గర నుంచి పూర్తిగా ఆస్తి లాక్కున్నా ఆలోచించవలసిన అవసరం లేదు, ఆశ్చర్యపోనవలసిన అవసరం అంతకంటే లేదు అని చెప్పాను. కానీ సరే దాని రుద్ర అపర్ణ, నీ ఇష్టం. ఈ ఇంటికి పెద్ద కోడలుగా నువ్వు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది అందరికీ మంచిదై ఉంటుంది కాబట్టి నీ ఇష్ట ప్రకారమే చెయ్యి అని చెప్పాను. కానీ రాహుల్ దా రుద్రాని అని చెప్పనేసరికి నేను రెడీ ఆంటీ అంటూ ఇంకా స్వప్న కూడా వీళ్ళిద్దరు లగేజీలతో పాటు స్వప్న లగేజీ కూడా తీసుకుంటుంది. ఏంటి నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతావా స్వప్న అని చెప్పాను. కానీ వెళ్ళిపోవాలి కదా ఆంటీ, ఒకవేళ నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ నేను ఉండిపోయానన్నది కూడా ఈవిడి మనసులో పెట్టుకుని ఏదో ఒకటి చేస్తుంది కదా. తాతయ్య గారు నాకు ఇచ్చిన ఆస్తితో నేను చ ఎంచక్క మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండైనా సంతోషంగా ఉంటాను. ఎలాంటి మొగుడుతో ఉండడం కంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒంటరిగా ఉండడం మంచిదని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళకపోయినా వెళ్ళినా నాకు ఎలాంటి బాధ లేదు, నిన్ను వెళ్ళమని కూడా నేను చెప్పను స్వప్న. ఎందుకంటే నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉన్నా ఇన్ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నీ మనసు పూర్తిగా మారిపోయింది. ఇంటి కోడలుగా ఇంటి కోడలికి ఇంట్లో వాళ్ళకి మంచికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావని నాకు క్లియర్గా అర్థమైందని చెప్పాను. కానీ thanks aunty, కానీ నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, నేను వెళ్ళిపోతానని చెప్పి ముగ్గురు కూడా గడపలు దాటండి అని చెప్పనేసరికి ఇంకా ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్కి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి మమ్మీ ఎలా జరిగింది, ఏదో జరుగుతుందంటే ఏదో జరిగింది ఏంటని చెప్పాను. కానీ ఎలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదురా. నేను బాగా ఎక్కువగా రియాక్ట్ అయ్యి ఉంటాను, బాగా ఎక్కువగా నూరిపోసుంటాను అని చెప్పి రుద్రాణి అయితే అనుకుంటుంది. మరి ఎప్పటికైనా ధాన్యలక్ష్మిలో పూర్తిగా మార్పు వస్తుందా? మరి కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొచ్చేదెవరు? అపర్ణ వెళ్తే ఖచ్చితంగా కళ్యాణ్ ఇంటికి వస్తారు కదా, మరి అపర్ణ వెళ్ళి కళ్యాణ్ ఇంటికి తీసుకొస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.